విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం బొబ్బిలి ఎమ్మెల్యే బేబీ నాయన జన్మదిన వేడుకల్లో భాగంగా ఎన్నా బాబు ఆధ్వర్యంలో ఈరోజు రాచరివలస గ్రామంలో చిన్నపిల్లలకు పుస్తకాలు, పెన్నులు, పెన్సిల్లు, స్కేలు, బిస్కెట్ ప్యాకెట్లు పంచడం జరిగింది.
Happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday.
చేసిన ఎన్నా బాబు గారు, అలాగే మేషారు మన జనా గారు, అదేవిధంగా దూపం వాసు గారు, ఈ గ్రామ పెద్దలు అందరికీ, మన నూకరాజు గారు, రవి గారు, అలాగే ఇక్కడ వచ్చేసిన పెద్దలందరికీ, గ్రామ పెద్దలకి అందరికీ అభిమానం తెలియజేసుకుంటూ, అయితే ఈరోజు బేబీ నాయన గారి బర్త్డే సందర్భంగా మా మిత్రులు ఎన్నాబాబు గారు, అదేవిధంగా బేబీ నాయన గారికి కష్ట సుఖాల్లో ఎప్పుడు అనునిత్యం అండగా ఉంటూ అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఎన్నాబాబు గారు ఆయన అభిమానాన్ని ఎంతో చాటుకుంటూ ఎన్నో కష్టాల్లో ఆయనకు అండగా మేము ఉన్నామని నిరూపించే మన ఎన్నాబాబు గారు ఆయన బర్త్డే సందర్భంగా 30 వార్డు తరఫున పిల్లలు అందరికీ ఆయన 31 వార్డు ఇన్ఛార్జు పిల్లలందరికీ పుస్తకాలు, పెన్నులు పంచుతున్నారు. అదేవిధంగా ఈ సందర్భంగా తెలియజేసింది ఏంటంటే, అందరూ అభిమానుల్లో చాలామంది అంటారు రైతే రాజు అంటారు, కానీ మన రాజు రైతుకి రైతుగా, పేదవాడికి పేదవాడిగా, కష్ట సుఖాల్లో అనునిత్యం అందుబాటులో ఉన్న వ్యక్తిగా, ఏ స్వార్థం లేకుండా ప్రపంచమే నాకు దేవాలయంగా, ప్రజలందరూ కష్ట సుఖాల్లో అనునిత్యం తప్పనించే వ్యక్తిగా, అటువంటి వ్యక్తిత్వం ఉన్న మనిషి నాకైతే తెలిసి ఇంచుమించు వేరే వ్యక్తి లేదు. అయితే అందరి ఆశీస్సులతో ఆయన మొన్న అఖండ మెజార్టీతో ఎమ్మెల్యే గెలిపించాం. గెలిపించాక ఆయన అనేక దేవతలందరూ దేవుళ్ళు కొలిపి ఆయనకి మంచి ఆశీర్వదించి ప్రజలందరినీ కష్టసుఖాల్లో ప్రభుత్వం తరఫున అన్ని విధాలు ఆదుకుంటూ ఇది తనకి అనేక విధాలుగా అందరి దేవుళ్ళు ఆశీర్వదిస్తారని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ఎన్నాబాబు గారికి, గ్రామ పెద్దలకి అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.